శ్రీమాత్రయ్య నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వక్రగతి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది వక్రగతి కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు మనకి సర్కులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక రాశుల మీద పడుతూ ఉంటుంది ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ఉంటాయి లేదా ప్రతి లగ్నము రాసి వారికి మీనం మేషం నుంచి మీనం వారికి ఇటువంటి ఫలితాలు ఉంటాయి దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది సహజంగానే మనకి దేశకాల పరిస్థితులు ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి లేకపోతే వాళ్ళ పర్సనల్ చాట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శనికుజులు కలిసి ఉండడం కానీ శనికుజులు వీక్షించుకోవడం కానీ దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి వృషభ లగ్నం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు గురువు రెండులో ఉన్నాడు కాకపోతే లాభస్థానంలో ఉన్నటువంటి శని వక్రిస్తున్నాడు మరి వక్రించినప్పుడు వ్యాపారం ఒకటే కాకుండా ఉద్యోగం కూడా చేసుకోవాలి అనే ఆలోచనతో కొంచెం వ్యాపారం ఉద్యోగం రెండు చేయాలనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ ధనస్థానంలో గురువు ఉన్నాడు చాలా మంది మంచిది ఈ లగ్నానికి పాపైనప్పటికీ కూడా గురువు ఎంతో కొంత మంచి చేస్తూ ఉంటాడు అయితే మీ యొక్క జాతచక్రంలో మీ యొక్క లగ్నం నుంచి అంటే వృషభ లగ్నం నుంచి సప్తమ వ్యయాధిపతి కుజుడు వివాహానికి వివాహ జీవితానికి తండ్రి ఆస్తికి కారుకునేటువంటి కుజుడు భావంలో కేతువుతో కలిసి ఉన్నందుకు మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కానివ్వండి లేకపోతే ఏదైనా కోర్సెస్ చేసేటప్పుడు కానివ్వండి ఆ చిత్రభావంలో కుజుడు కేతు ఉండడం ఒక ఎత్తు అయితే శని దృష్టి కూడా దాని మీద ఉంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ యొక్క అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అందులోని తండ్రిగా ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని వివాదాలు సహజంగానే కుజకేతులు ఉన్నందుకు దాని ప్రభావం ఉంటే దానికి ఇప్పుడు కుజుడు శనిని చూడటం వేరు శని వక్రించి కుజుడిని చూడటం వేరు అంటే ఎవరు ఎవరిని చూస్తున్నారు అనే దాన్ని చాలా జాగ్రత్తగా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి కాబట్టి ఎనీ ప్రాపర్టీ తీసుకునేటప్పుడు జూలై సారీ నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు అంటే జూలై ఇరవై ఎనిమిదో తేదీకి మారిపోతున్నాడు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు జూలై ఎనిమిదో తేదీ వరకు ప్రాపర్టీస్ విషయంలోని జూలై ఇరవై ఎనిమిది తర్వాత ఒక నలభై ఐదు యాభై రోజుల పాటు మనకి కన్యారాశిలో కుజుడు సంచరిస్తాడు కాబట్టి ఆ సమయంలో ఆ నలభై ఐదు రోజులు ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలోని సంతానం విషయంలోని ఫ్రెండ్స్ ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి ఆరాధన విష్ణు సహస్రనామాలు శ్రవణము లేదా పఠనము వీలైతే లక్ష్మీనరసింహ స్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి తద్వారా ఏమవుతుందంటే ఇబ్బంది ఎటువంటిది ఉండదు మరియు మీకు దగ్గరలో గోషాలు నవగ్రహాలయాలు ఉన్నట్లయితే నవగ్రహాలయానికి వెళ్ళి అక్కడ కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు గోవులకి క్యారెట్సు గ్రాసము తినిపించండి దాని ద్వారా ఏమవుతుందంటే మీరు తీసుకునే నిర్ణయం సరైన నిర్ణయాలు అవుతాయి ఈ పంచమంలో కుజుడు ఉన్నందుకు నాలుగో స్థానంలో ఈ గ్రహాలు ఉన్నందుకు అనాలోచితంగా ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేయడము తద్వారా అయ్యో అనవసరంగా ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశాను అనుకోవడము లేదా వివాహ నిర్ణయాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటారు వీటి నుంచి మీరు బయటపడడం జరుగుతుంది చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలనాడు శని కానివ్వండి అర్ధాష్టమ శని కానివ్వండి ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తా ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్ప యోగంలో అన్ని గ్రహాలు ఉండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్ట గ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి గొడవలు కానివ్వండి ఇవన్నీ కూడా అయితే ఇక్కడ ఇది ఒకటే అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం ఎందుకంటే మనకి మైథునీ జ్యోతిష్యం అని ఉంటుంది మైథునీ జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యా రాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ధన మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా రే పెరగడం కానివ్వండి అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకుంది కాస్త ఈ సంవత్సరం బాగా గ్రేజ్ కూడా అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తన యోగంలో ఉంటూ ఈ పరివర్తన యోగంలో గురువు ఇటు రావడము శని దానికి వక్రించి శని చూడడము ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది శని వక్రగతి వల్ల కూడా కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాల్సప్ప యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి అర్ధాష్టమ అష్టమ ఎల్నాడు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను కేవలం ఆలస్యము స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు ఎందుకంటే సీఎంలు పిఎంలు అయింది కూడా కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి ఉద్యోగాలు రావడం కానివ్వండి సంతానం కలగడం కానివ్వండి ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి ఎందుకంటే శని కేవలం ఏమనుకుంటారు శనిలాగా గురుకున్నావు శని అంటే దారిద్ర్యము శని అంటే బాధ అనుకుంటారు కాదు శని మనకొక విషయాన్ని నేర్పుతాడు ఆయన ఒక టీచర్ లాగా కాబట్టి శని కేవలం అవే బాధలు ఇస్తాడు అనుకుంటే కాదు ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే ఆయుష్నిచ్చేవాడు ఆయన అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకు సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది సో ఇన్ని అంశాలు శని పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శని సంబంధించిన విషయంలో మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా ఎక్కువ నిద్రపోకుండా ఎక్కువ శ్రమించడము మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము మీ కింద చేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కోస్త జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళని సతాయించడం చేయకూడదు జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము మరియు ఈ యొక్క గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చాట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది అప్పుడు ఏళ్నాడు శని రానివ్వండి శని రానివ్వండి అర్ధాష్టమ శని రానివ్వండి ఏమీ భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా మంచి చేస్తుంది నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు అంటే ఏమిటి మీకు శనంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏను ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చాట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి ఇటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది అది కనుక ఎవరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత యై నమ ఇది చేయండి ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది